నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. మీరిచ్చే సపోర్ట్తో ఫిఫ్టీ కే దాటి సిక్స్టీ కే దిశగా దూసుకుపోతున్నాం. ఈ ఛానల్ని హండ్రెడ్ కే చేయాల్సిన బాధ్యత మీదే. దానికి మీరు చేయాల్సిందల్లా please subscribe to Meta News. ఇక మ్యాటర్లోకి వస్తే, డైమండ్ సిటీ ఆఫ్ ఏపీగా పేరుగాంచిన ప్రొద్దుటూరు నియోజకవర్గంలో పాలిటిక్స్ హాట్ హాట్గా మారాయి. TDP వైసీపీ అభ్యర్థుల మధ్య ప్రొద్దుటూరులో పోరు ఉత్కంఠభరితంగా మారింది. గత రెండు ఎన్నికల్లో ప్రొద్దుటూరు నుంచి గెలిచిన Y C P sitting M L A Rachamallu Sivaprasad Reddy మరోసారి బరిలో నిలవగా, కూటమి తరపున TDP అభ్యర్థి వరదరాజుల రెడ్డి పోటీ చేస్తున్నారు. ఈ నియోజకవర్గంలో గడిచిన రెండు సార్లు వైసీపీ గెలిచినా ఇక్కడ TDP పార్టీ బలంగా ఉంది. నంద్యాల వరదరాజుల రెడ్డి శిష్యులుగా మల్లెల లింగారెడ్డి, రాచమల్లు శివప్రసాద్ రెడ్డి రాజకీయ ప్రస్థానం ప్రారంభించారు. రెండు వేల నాలుగు నుంచి ఈ గురు శిష్యుల మధ్యనే పోరు సాగుతుంది. ప్రస్తుతం వరదరాజుల రెడ్డి, లింగారెడ్డి TDP క్యాంపులోనే ఉండగా శివప్రసాద్ రెడ్డి వైసీపీలో ఉన్నారు. ఈ నియోజకవర్గంలో వైసీపీ TDP మధ్య వచ్చే ఎన్నికల్లో గట్టి పోటీ జరిగేలా కనిపిస్తుంది. మూడోసారి గెలిచి హ్యాట్రిక్ కొట్టాలని ఎమ్మెల్యే రాచమల్లు చూస్తుండగా ఈసారి సొంత జిల్లాలో పసుపు జెండా ఎగరవేసి తీర్తామంటున్నారు సైకిల్ పార్టీ నేతలు. పంతొమ్మిది వందల ఎనభై ఐదులో TDP నుంచి తొలిసారిగా ఎమ్మెల్యేగా గెలిచిన వరదరాజుల రెడ్డి ఆ తర్వాత Congress తరపున పోటీ చేసి నాలుగు సార్లు విజయం సాధించారు. పంతొమ్మిది వందల ఎనభై ఐదు నుంచి రెండు వేల నాలుగు వరకు తిరుగులేని విజయాలు సాధించారు వరదరాజుల రెడ్డి. రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో TDP అభ్యర్థిగా పోటీ చేసిన లింగారెడ్డి చేతిలో వరదరాజుల రెడ్డి ఓడిపోయారు. ఆ తర్వాత TDP లో చేరిన ఆయన రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో రాచమల్లు చేతిలో మరోసారి పరాజయం పాలయ్యారు. గత ఎన్నికల్లో వరదరాజులను పక్కన పెట్టిన TDP అధిష్టానం లింగారెడ్డికి టికెట్ ఇచ్చింది. అయినా ప్రొద్దుటూరును గెలవలేకపోయింది. దీంతో ఈసారి ప్రొద్దుటూరు టికెట్ కోసం TDP నుంచి నలుగురు నేతలు పోటీ పడగా వరదరాజుల రెడ్డినే టికెట్ వరించింది. నియోజకవర్గంలో పార్టీల బలాబలాలు చూస్తే ఎమ్మెల్యే రాచమల్లుకు వ్యతిరేక పవనాలు వీస్తున్నాయి. నియోజకవర్గంలో ఆశించిన స్థాయిలో అభివృద్ధి జరగకపోవడం, ఎమ్మెల్యే బంధువుల ఆగడాలు పెరిగాయన్న ప్రచారం ఉంది. అదేవిధంగా ఎమ్మెల్యే పైన ఇసుక మాఫియా ఆరోపణలు కూడా తీవ్రంగా ఉన్నాయి. ఎమ్మెల్యే బావమరిది పెత్తనం నియోజకవర్గంలో ఎక్కువైపోయింది అంటున్నారు. తాగునీటి సమస్య, రోడ్లు ఇలా అనేక సమస్యలతో ఇబ్బంది పడుతున్న తీరుతో ప్రొద్దుటూరు ప్రజలు TDP వైపు మొగ్గు చూపుతున్నారన్న ప్రచారం జరుగుతుంది. TDP అభ్యర్థి వరదరాజుల రెడ్డి ఐదు సార్లు గెలిచిన ట్రాక్ రికార్డు ఉంది. వయసు పైపడినప్పటికీ గ్రౌండ్ లెవెల్లో చాలా యాక్టివ్గా ఉన్నారు. పార్టీలో సీనియర్ లీడర్గా తగిన గుర్తింపు ఉంది. వయసు రీత్యా ఆయనకు ఇవే చివరి ఎన్నికలుగా ప్రచారం జరుగుతుంది. సుదీర్ఘ అనుభవం, రెండుసార్లు ఓడిపోయారన్న సానుభూతితో ప్రభుత్వంపై ఉన్న వ్యతిరేకత, TDP జనసేన బీజేపీ పొత్తు, వ్యక్తిగత ఇమేజ్తో వరద తన విజయం ఖాయమనే ధీమాతో ఉన్నారు. మొత్తంగా రాచమల్లు శివప్రసాద్ రెడ్డి, నంద్యాల వరదరాజుల రెడ్డిల మధ్య పోరు హోరాహోరీగా జరగనుంది. మరి ఈ పోరులో గెలిచేరు ఎవరైనా తెలియాలంటే జూన్ నాలుగు వరకు ఆగాల్సిందే. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మీరిచ్చే సపోర్ట్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు మీకు అందిస్తాం. మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. Please subscribe to Meta News.